ఓం నమో వెంకటేశాయ. దేవాలయం పరిసరంలో ఏ విధంగా పనులు చేయాలి, అదేవిధంగా బయట పుష్కరిణి దగ్గర ఎటువంటి పనులు ఏర్పాటు చేసుకోవాలి, హోల్డింగ్ ఏరియా ఏ విధంగా ఉండాలి, పంచమి తీర్థం కోసం కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా ఉండాలి, దానికోసం చాలా పకడ్బందీ ప్రణాళికతో ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేయడానికి ఏదైతే మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ ఉందో ఇప్పటికే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి ఆధ్వర్యంలో పంచమి తీర్థం కోసము దాదాపు 1600 మంది police and security staff duties నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా దాదాపు 700 మంది vigilance and security staff CVS వారి ఆధ్వర్యంలో పనిచేస్తారు. 900 మంది వరకు శ్రీవారి సేవకులు డ్యూటీలో ఉంటారు. అంతా కలుపుకొని దాదాపు 2000 మంది పారిశుద్ధ్య సిబ్బందులు ఉంటారు. అటువంటి స్టాఫ్ అందరూ కూడా కష్టపడి ఒక టీం లాగా పని చేసుకొని వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా సేవలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే రోజువారీగా దాదాపు 10,000 మందికి అన్నప్రసాదాలు, పంచమి తీర్థం నాదు దాదాపు 75,000 మందికి అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. అదేవిధంగా ఫ్లోరల్ డెకరేషన్, అదేవిధంగా విద్యుత్ దీపాలంకరణ ఇవన్నీ కూడా డెకరేషన్ కోసం కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. అదే ఇంతమంది భక్తులు వచ్చినప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి, ట్రాఫిక్ సమస్యలు కానీ మిగతా సమస్యలు కానీ, దానికోసం ఒక command and control centre SP గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి సీనియర్ అధికారులు కంటిన్యూస్గా డ్యూటీలో ఉంటారు. వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఎప్పటికప్పుడు ఏ విధంగా ఏ డిపార్ట్మెంట్ వారు యాక్షన్ తీసుకోవాలా, ఆ యాక్షన్ తీసుకుంటానికి కూడా ఏర్పాట్లన్నీ పూర్తి చేశాం.